ఈ గురువారం మన Kamareddy మార్కెట్లో ఏ రేట్లు అమ్ముతున్నారు? ఈసారి వందకు పైగా బైకులు చాలా వచ్చినాయి. అతి తక్కువ ధరలో మనం చూద్దాం రండి మరి ఒకసారి.
Hi friends, welcome to Icon Star Suman Journey. ఈ గురువారం మార్కెట్లో బైకులు అతి తక్కువ ధరలో వచ్చేసినాయి. ఈసారి వంద బైకులు వంద బైకులను పెట్టేసిర్రు. అన్ని తక్కువ ధరలు ఉన్నాయి. ఇక్కడ పదివేల నుంచి యాభై ఎనిమిది, యాభై ఐదు, అరవై, డెబ్బై, ఎనభై వేల, తొంభై వేల మధ్యలో ఉన్నాయి. T V S Scooty and Pulsar, Glamour, Hero Honda ప్రతి ఒక్క మోడల్స్ బైకులు ఉన్నాయి. అన్ని కండిషన్ ఇచ్చిన బైకులు. ఒకసారి మనం ఏమేమి బైకులు ఉన్నాయి, ఏ- ఏం రేట్లు ఉన్నాయో మనం ఈ వారం చూసేద్దాం.
చూద్దాం చూడండి. Honda Shine, Pulsar, Hero Honda, T V S, Glamour, ఇంకా రకరకాల బండ్లు వస్తున్నాయి. ఇక్కడ పెద్ద స్కామ్ జరుగుతుంది. కొందరు దొంగలు అనే వాళ్ళు వచ్చారు. మనం చూసుకుంటా కొనుక్కోవాలి. ఇక్కడ కొందరు వాళ్ళు వీళ్ళు తిరుగుతున్నారు. మనం జాగ్రత్త బండులు చూసుకొని ఎలా కొనుక్కోవాలని అక్కడ టెంట్ హౌస్ కింద వాళ్ళని కలవాలి. ఇక్కడ ఎవరు దొరికితే వాళ్ళు వస్తున్నారు. మనం బండి కొనుక్కునే ముందు అక్కడికి వచ్చిన తర్వాత మనకు నచ్చిన బండి చూసుకోవాలి. ఇక్కడ పదివేల నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై, ముప్పై ఐదు, నలభై అంటే లక్ష వరకు ఉన్నాయి. అతి తక్కువ ధరలు ఉన్నాయి. అన్ని కండిషన్స్ ఉన్న బైకులు ఉన్నాయి. అన్ని ఆల్ పేపర్స్ ఉన్న బండ్లు మాత్రం ఉన్నాయి. ఈ వారము వందకు పైగా అంటే దాదాపు నూట యాభై బైకులు వచ్చినాయి. ఇక్కడ చాలామంది కొనుక్కోవడానికి చాలామంది వచ్చారు. కొందరు దొంగలు కూడా ఉన్నారు. మనం చూసుకోవాలి, చూసుకొని కొనుక్కోవాలి. ఇక్కడ ఎవరు దొరికితే వాళ్ళని నమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ టెంట్ హౌస్ ఉన్న టెంట్ హౌస్ కింద ఉన్న వాళ్ళని, వాళ్ళ లీడర్లను వాళ్ళని కలిసి కొనుక్కోవాలి. ఇక్కడ చుట్టుపక్కల మొత్తము గొర్రెలు, కోళ్ళు, బైకులు, ఇంకా పెద్ద పెద్ద మార్కెట్ పెట్టారు. గురువారం చాలా పెద్ద మార్కెట్ అయింది. ఈసారి తొందరగా వచ్చేసినాము. ఎప్పుడైనా లేటుగా వచ్చేసినా ఈసారి బైకులు సాల్వ్ చేసే ముందే వచ్చేసినాం. ఇక మనం ఇక్కడ ఉన్నాము. ఇక ఈసారి బండ్లు ఇన్నిగా వచ్చినా కానీ ఏ బండి మీద చూపించాలో, ఏ దేని మీద వీడియో పెట్టాలో కూడా అర్థం కాలేదు. ప్రతి ఒక్క అక్కడ ఉన్న బండ్లు అన్నీ చూసి కూడా నా మైండ్ కూడా పని చేయలేదు. ఇక్కడ అన్ని బండ్లను చూస్తే నేను మొత్తం షాక్ అయిపోయినా. ప్రతి ఒక్క బండి తక్కువ రేట్లు ఉన్నాయి. అన్ని ఆల్ పేపర్స్ ఉన్న బండ్లు మళ్ళీ తక్కువ రేట్లో చాలామంది జనాలు వచ్చారు. మనం వీడియో తీసుకుంటా అట్లా అట్లా అక్కడక్కడ తిరిగేసినాము. అందులో కూడా మనకు కొన్ని బండ్లు కావాలనిపించింది. మన ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలన్న వాళ్ళు కొందరు గుర్తు చేసారు అన్నట్టు. వాళ్ళకు కూడా అక్కడ బండ్లు ఏం రేట్లు ఉన్నాయి, ఏ రేట్లు ఉన్నాయి అవన్నీ చెప్పడం జరిగింది. ఇంకా చాలామంది మన వీడియో ద్వారా తెలుసుకున్నారు. ఇక మనం కూడా వీడియో మాత్రం ఎవరు మిస్ కాకుండా ఇట్లా వీడియో చూసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి బైకులు ఉన్నాయి. టైర్లు కానీ, సీట్లు కానీ, ఇంకా బండికి అద్దాలు కానీ, ప్రతి ఒక్కటి సెల్ఫ్ మోటార్స్ కానీ ప్రతి ఒక్క బండ్లు ఉన్నాయి. స్కూటీ, ఆల్ మోటార్స్ ఉన్నాయి. ఆర్ఎక్స్ హండ్రెడ్ స్కూటీలు, పల్సర్, కొత్త కొత్త కూడా బండ్లు ఉన్నాయి. ఇక్కడ మళ్ళా ఇంజన్ చేపించినాయి. ప్రతి ఒక్కటి ఏ రిపేర్ లేకుండా ఉండే బండ్లు మాత్రమే ఇక్కడ అమ్ముతారు అన్నట్టు. ఎవరికైనా కావాలనుకున్నా మన Kamareddy కి వచ్చేయండి. ఇంకెందుకు సిఎస్ఐ, ఇంకెందుకు ఆలస్యం. ఈ వారం మిస్ అయిన వాళ్ళు మళ్ళీ గురువారం నాడు కూడా కొనుక్కోవచ్చు. ఈ వారం కొనుడు పోని అమ్ముడు పోని బండ్లు కూడా మళ్ళీ ప్రతి గురువారం గురువారం పెడతారు అన్నట్టు. ఎవరికైనా కావాలి లేబర్ బైకులకు కానీ, ఎవరికైనా తక్కువ ధరలు కావాలి, బైకులు లేని వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నట్టు అంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలి.
చాలా తక్కువ ధరలో మీకు నచ్చిన బైక్ కొనుక్కోవచ్చు. వచ్చి చూడండి, మీకు ఏది నచ్చితే ఆ బైకే తీసుకెళ్ళండి. అన్ని ప్రతి ఒక్కటి కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయి. బైకులు కూడా చూడటానికి చాలా కొత్తగా ఉన్నాయి. ఓల్డ్ మోడల్ అయినా కానీ చాలా బాగున్నాయి. టైర్స్ కానీ మనకు ప్రతి ఒక్కటి. మళ్ళీ అక్కడ రేటు ఒక రేటు ఉంది కదా, ఆ రేటు ప్రకారం అమ్మకపోయినా ఒక ఐదు వేలు పదివేలు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తక్కువ చేసి కూడా అమ్ముతారంట. తెలుసుకున్న అవన్నీ తెలుసుకోవడం వల్ల అవన్నీ తెలుసుకొని కూడా వీడియో చేయడం జరిగింది. ఇది ఎవరికో కాదు, బైకులు లేని వాళ్ళకి మాత్రం అందరికీ, ఎవరికైతే ఇబ్బంది ఉందో బైక్ లేని వాళ్ళకు, లేబర్ వాళ్ళ కోసమే ఈ వీడియో చేసిన. ఇంకెందుకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొచ్చే మళ్ళీ వారం ఇంకా చూద్దాం.